వైసీపీ పరిపాలనలో అవ్వాతాతలకు అందించే పెన్షన్ను 3000 రూపాయలు అని చెప్పి కంతులు వారీగా 250 పెంచుకుంటూ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కూటమి ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు పెంచి ఒకేసారి ఒక్క రోజులోనే అందించడం ప్రజలందరూ గమనించారు, హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరి నాయకులని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పిడికిటి మునిస్వామి నాయుడు తెలియజేశారు.
ఈయన తెలుగుదేశం పార్టీ మాజీ ఉమ్మడి జిల్లా అధికార ప్రతినిధిగా, ఉమ్మడి జిల్లా రైతు ఉపాధ్యక్షులుగా, గుత్తివారిపల్లి పంచాయతీ సర్పంచ్గా, కరకంబాడి ఎంపీటీసీగా సేవలందించారు. ముఖ్యంగా మల్లిమడుగు రిజర్వాయర్ని కెపాసిటీ పెంచేటందుకు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడిని తిరుపతి విమానాశ్రయంలో భారీ వర్షాల సమయంలో వృధా అవుతున్న మల్లిమడుగు నీటి ప్రవాహాన్ని రిజర్వాయర్ కెపాసిటీ పెంచి నిల్వ చేస్తే దాదాపు 100 గ్రామాలకు పైగా రెండు పంటలకు నీరు అందించే కార్యక్రమం చేపట్టవచ్చునని తెలియజేశారు. మలిమడుగు ప్రాజెక్టు గురించి శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేస్తామని పిడికిటి మునిస్వామి నాయుడు తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
ప్రజల్లో నూతన చైతన్యం, నమ్మకం ఈ ఎన్డీఏ ప్రభుత్వం పట్ల, చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి నాయకత్వం పట్ల ఒక విశ్వాసం అనేది ప్రారంభమైంది. ఈరోజు చెప్పినటువంటి, చేసినటువంటి వాగ్దానాల్ని రాష్ట్రం ఎంత విపత్కర, ఆర్థికంగా విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మొట్టమొదటిసారిగా ఈ పింఛన్ల విషయంలో మాట నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి గారిని ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా ఒకేసారి పింఛన్లు చెప్పిన మాట ప్రకారం పెంచి ఇవ్వడం అనేది గతంలో జగన్ ప్రభుత్వం మాదిరిగా పెంచుకుంటూ పోకుండా చెప్పిన ప్రకారం ఇవ్వడం ఇదొక ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక రికార్డు. ఇక్కడ ఒకసారి పరిస్థితులంతా కూడా మనం పరిశీలిస్తే గతంలో వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు పూర్తిగా నెరవేర్చిన సందర్భం ఒక్కటి కూడా లేదు. అయినా కూడా ఆ అబద్ధాల సాక్షి పేపరు, అవాస్తవాల్ని చూపించే సాక్షి టీవీ ఛానల్లో పదే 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 అబద్ధాలని ప్రచారం చేసి ప్రజల్ని నమ్మించి మోసం చేసి ఈరోజు రాష్ట్రంలో నిజమైన రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నది, ఏమి జరిగిందనేది ప్రజలందరూ కూడా తెలుసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పట్ల విశ్వాసంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారు వీళ్ళ యొక్క నాయకత్వం పట్ల అమితమైనటువంటి విశ్వాసంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినారు. ఈ ప్రభుత్వం కూడా అందుకు అనుగుణంగా ముందుకు పోతూ ఉండడం ఈరోజు అందరూ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పింఛన్లు తీసుకునేటువంటి ఆనందం ఆ రోజు మేము కొన్ని పింఛన్లు పంపిణీకి వెళ్తే వాళ్ళలో కనబడేటువంటి ఆనందం, సంతృప్తి అది చెప్పనలవి కాదు. వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు కూడా, వైసీపీ పార్టీకి ఓటు వేసిన వాళ్ళు కూడా మేము ఎంతో తప్పు చేసినాము, కొంతమంది మేము వాళ్ళు చెప్పిన అబద్ధాలకి మరి వాళ్ళ అబద్ధాలను నమ్మి మేము ఓటు కూడా పొరపాటుగా చేసినాము, ఇటువంటి ఆయన్ని మేము పోగొట్టుకోవడం మాకు దురదృష్టం. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎవరు కూడా విమర్శించడానికి ఆస్కారం లేకుండా ఈ విధంగా చేసేటువంటి వాగ్దానం, అదేవిధంగా ఇసుక పాలసీ తీసుకుంటే కూడా 1వ తేదీ నుంచి ఇసుక విధానం కూడా అమల్లోకి వచ్చింది, ఉచిత ఇసుక. దానివల్ల కూడా ఈరోజు ఏ ఇసుక అయితే ట్రక్కు ఒక ట్రాక్టర్ 6-7 వేలు కొంటున్నారో అదే ట్రక్కు దూరాన్ని బట్టి 1500 నుంచి 2500 లోపలనే ఈరోజు ప్రజలకి లభ్యమవుతా ఉన్నది. అదేవిధంగా ఈ అమ్మఒడికి బదులుగా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ.
ఆ యొక్క కార్యక్రమాన్ని ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా మరి పూర్తి చేయడం, మాట నిలబెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రం యొక్క అభివృద్ధి పట్ల, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల, రాష్ట్రంలో శాంతి భద్రత పట్ల నమ్మకం ఉన్నటువంటి పెట్టుబడిదారులు కూడా ఈరోజు రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టేదానికి ఈ రాష్ట్రానికి వలస వస్తున్నారు. ఏ విధంగా చూసినా కూడా భవిష్యత్తులో రాష్ట్రంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ముందుకు ఈ రెండు రంగాల్లో దూసుకుపోవడం ఖాయం. అదేవిధంగా డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళైతే 5 సంవత్సరాలు వాళ్ళు పడిన బాధలు అవి చెప్పనలవి కాదు. వారికి కూడా ఈరోజు మంచి సంతృప్తితో ఉన్నారు. వాళ్ళు కూడా మరి ఈ పోటీ పరీక్షల్లో నెగ్గి వాళ్ళ యొక్క అవకాశాలను పరీక్షించుకునేటువంటి సమయం ఆసన్నమైంది. అదేవిధంగా ప్రతి రంగంలో కూడా ఈరోజు రాష్ట్రం రైతులకి ఇంతకు ముందుగా ఈ పచ్చిరొట్ట విత్తనాలు, ఈ సబ్సిడీ విత్తనాలు అవంతా కూడా గతంలో ఇచ్చేది కాదు. ఈ 5 ఏళ్లలో వాటి ముఖమే జనాలు చూడకుండా పోయినారు. వాటిని కూడా ఈరోజు వ్యవసాయ శాఖ ద్వారా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రేణిగుంట మండలంలో దాదాపు ఇక్కడ నుంచి నగిరి వరకు ఒక 70,000 ఎకరాలకు నీరు అందించే, సాగునీరు అందించేటువంటి, తాగునీరు అందించేటువంటి మల్లిమడుగు జలాశయ అభివృద్ధి పథకం కూడా ఎక్కడ 5 ఏళ్లలో రివర్స్ టెండర్ పేరుతో దాన్ని అక్కడ కంప చెట్లు మొలిచినాయి. ఆ కార్యక్రమాన్ని కూడా మా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి దానికి తగినంత నిధులు కేటాయించి ఆ ప్రాజెక్ట్ని మళ్ళీ 3.5 TMC దాని కెపాసిటీ పెంచేదానికి మరి టెండర్లు కూడా పిలిచేదానికి కొత్తగా మేము మన సుధీర్ రెడ్డి గారి ద్వారా మన నీటిపారుదల శాఖ మంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళి దాన్ని తగినంత వేగంగా పూర్తి చేయాల్సింది కూడా మేము కోరడం జరిగింది. ఆ విధంగా ప్రతి కార్యక్రమం కూడా ఏవైతే 5 ఏళ్లలో వెనక్కి వెళ్ళిపోయినాయో వాటినంతా కూడా తిరిగి ప్రారంభించడానికి అదే మా శాయశక్తుల ఈ ప్రభుత్వంలో మేము కృషి చేస్తామని చెప్పి మరి అన్ని వర్గాల ప్రజల్ని సమాదరణతో ఈ పార్టీ, ఈ ప్రభుత్వం మరి అందరికీ న్యాయం చేస్తుందని కూడా నమ్ముతున్నాను.